వి న్యూస్కి స్వాగతం. చలో విజయవాడ హైందవ శంఖారావం సభను జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్ పల్నాడు జిల్లా సమరసత అధ్యక్షుడు గజవల్లి నాగపవన్ కుమార్ పిలుపునిచ్చారు. దేవాలయాల రక్షణ కోసం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల 5న విజయవాడలో హైందవ శంఖారావం సభను ఏర్పాటు చేయడం జరిగింది. లక్షలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. వినుకొండ నుండి సభకు విచ్చేసే వారి కోసం బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అల్పాహారం అందరికీ అందేలా ఏర్పాట్లు ఉన్నాయని అన్నారు.
జ్యోతిరావు పూలే సతీమణి గారైనటువంటి సావిత్రిబాయి గారి జయంతి సందర్భంగా జయంతి నివాళులు అనేది పుష్పాంజలి సమర్పించడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జనవరి 5వ తారీఖు హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ అనేది విజయవాడలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ సభకి హిందూ బంధువులందరికీ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
చలపతిరావు గారి హాస్పిటల్ నందు ఈరోజు సమావేశం జరిగింది. డాక్టర్ చలపతిరావు గారి హాస్పిటల్ నందు ఈరోజు జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం కోసమై మా సంఘ పెద్దలు, బీసీ సంఘ సంక్షేమ సంఘ పెద్దలందరూ కూడా ఇక్కడ హాజరు జరగడం జరిగింది. ఈ విషయం ఏంటంటే, జ్యోతిరావు గారి పూలే సతీమణి సావిత్రిబాయి పూలే దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, అలాగనే విద్యను అభ్యసించడంలో మహిళలకు పెద్దపీట వేసింది. ఆ రోజు స్త్రీ చదువుకోవటానికి హక్కు లేని పక్షంలో స్త్రీ పురుష అనే విభేదం లేదు, చదువు అనేది అందరికీ సమాంతరమని తెలియజేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే వారి సతీమణిని చదివించి, అలాగే పేద విద్యార్థులకు, అలాగే బడుగు బలహీన వర్గాలకి చదువు అందాలని, స్త్రీలకు సమాంతర హక్కు కలగాలని ఆ రోజు నినాదంతోనే ఈరోజు ఈ దేశంలో ఎంతో మందులు ప్రధానమంత్రులుగా, మంత్రులుగా, రాష్ట్రపతులుగా చేస్తున్నారంటే ఆ రోజు జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సావిత్రిబాయి గారి ఆదర్శమని తెలియజేసుకుంటాం. అలాగే ఈరోజు మన పెద్దలు కోరారు, వినుకొండ నియోజకవర్గంలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకి, దానికి మన వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే ప్రభుత్వ చీఫ్ విప్ అయిన శ్రీ జీవి ఆంజనేయులు గారు దాని గురించి ఆ విగ్రహాన్ని ఎక్కడ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాల్ని ఎక్కడ పెడితే బాగుంటుంది అని మీరే మీ పెద్దలు ఒక నిర్ణయం తీసుకొని ఫలానా చోట అని చెప్తే దానికి పర్మిషన్స్ అవి తీసుకుంటానని సార్ మనకు జీవి ఆంజనేయులు గారు చెప్పారు. దాన్ని బట్టి అందరు పెద్దలను కూడా ఓ రోజు మా స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారిని కలిసి అలాగే విగ్రహ ఏర్పాటుకి ఆయన నేను కృషి చేస్తానని మాకు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మా అందరం కూడా కలిసి ఈ యొక్క జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాల్ని వినుకొండ పట్టణంలో ఖచ్చితంగా నిర్మించుకుంటామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా బీసీ సంఘ పెద్దలందరికీ పేరు పేరున.